ఈ ఎండకి ఒక పక్క చెమటలు వస్తున్నాయి, ఒక పక్క నొప్పులు వస్తున్నాయి, ఒక పక్క సెగ వస్తుంది, ఇంకో పక్క నోరు ఊరుతుంది. ఈడేమో కిందకి రావట్లా. మచ్చా, ఓ మచ్చా, ఏకే ఫలూడా లేలేకావు. హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే ఈ ఫలూదా బండి దగ్గర ఉన్నమాట. ఫలూదా బండి ఏముంది మామూలే కదా అని అనుకుంటారు మీరు. ఈ ఎండకి రాజస్థాన్ ఫలూదా తాగితే ఎలా ఉంటుంది, కతక్కన ఉంటుందా? అందుకని మనమైతే ఈ బండి దగ్గరికి వచ్చేసాము. ఈరోజు హిందీ వాడితో తెలుగు ముచ్చట్లు చూసేద్దాం పదండి. రాజస్థాన్ ఫలూదా, అబ్బా అసలు తెలుగు స్టేట్లో బయట స్టేట్ ఐటమ్ తింటా ఉంటే ఆ కిక్కే వేరప్ప. మీరు రాజస్థాన్ ఫలూదా తినాలంటే రాజస్థాన్కి వెళ్ళబడలేదు, మీరు రాజస్థాన్ ఫలూదా తినాలంటే రాజస్థాన్కి వెళ్ళబడలేదు. ఈ డైలాగులన్నీ మనకు వద్దు, కానీ
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
దీని టేస్ట్ చూద్దాం. అబ్బా బాయ్ సూపర్గా ఉంది.
Thank you, thank you.
మనం తెలుగు వచ్చా?
కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం వచ్చా? నీకు మొత్తం నేర్పిస్తాలే ఇప్పుడు నేను. ఏం పేరు నీ పేరా?
జేసు.
ఎప్పటి నుంచి పెడుతున్నావు ఇది బండి?
7 years.
7 years నుంచి పెడుతున్నావా? మీ లవర్ పేరు ఏం పేరా? మీ లవర్ పేరు ఏం పేరా?
ఇదేంట్రా అయితే?
లవర్ లేదు.
లవర్ లేదా? సరే, బండి పేరా?
రాజస్థానీ ఫలుదా.
అంటే అసలు ఫలూదా అంటే ఏంది అసలు?
అంటే సేమియా, సబ్జా, జెల్లీ, చెరీస్ అన్ని ఐస్ క్రీమ్ మిక్సింగ్ చేస్తారు.
అన్నీ యాడ్ చేసి ఇస్తారా? మన తిన్న వల్ల ఏమన్నా బెనిఫిట్ ఏమైనా ఉంటుందా?
బెనిఫిట్ ఉన్నాయి, హై కెలోరీస్, ప్రోటీన్.
మొత్తం వస్తుంది, తినాలి ఖచ్చితంగా. మన దగ్గర ఇంకేం దొరుకుతుంటాయి? ఓన్లీ ఈ ఫలూదా ఒకటే ఉంటుందా? ఐస్ క్రీమ్స్ కానీ వచ్చి ఇలాంటివి ఏమైనా ఉంటాయి?
ఇంకా బాదం kheer, fruit juice, cold cocoa, kulfi, ice cream అన్నీ ఉన్నాయి.
అన్ని ఐటమ్స్ ఉంటాయి. అన్నీ మన తెలుగు రాష్ట్రంలో దొరికాయా లేకపోతే రాజస్థాన్ స్పెషల్గా చేస్తారా ఇవి? అట్టా
అదే ఫలూదా రాజస్థాన్ స్పెషల్.
రాజస్థాన్ స్పెషల్. మన నెల్లూరు వాళ్ళకి ఎవరికి తెలియదు ఇది వచ్చేదాకా.
అదే బాదం ఖీర్ nellore ఫేమస్.
బాదం కీర్ ఓకే, రాజస్థాన్ ఫలూదా మాత్రం ఫలూదా అంటే రాజస్థాన్లోనే ఇది ఫేమస్.
ఫేమస్.
నెల్లూరు తీసుకొచ్చి నెల్లూరులో ఫేమస్ చేశారు. కితనే సాల్ సే రక్కే హే?
ये गाड़ी 7 साल से है, मेरे को 2 महीने हुए इधर।
7 సాల్. మీ ఇంకో 2 మహీనే. మీకు అర్థం కాలేదు కదా, 7 ఏళ్ళ నుంచి పెట్టున్నారంట ఈ బండిని. అదనమాట వీళ్ళ దగ్గర చూశారు కదా, ఇలాంటి ఐటమ్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి అనమాట. ఎండాకాలం మరీ ముఖ్యంగా మీకు ఇలాంటి బండ్లు కనుక కనిపిస్తే ఖచ్చితంగా ఒకసారి టేస్ట్ చూసేయండి అబ్బియా.